Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం అలసందలు ఇవి. ఈ అలసందలు రాత్రి నానబోసాను. దీంట్లోనే ఎర్రపప్పు ఉంటుంది చూడండి, మైసూర్ పప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, ఈ రెండు కూడా రాత్రి పడుకునేప్పుడు నానబోసాను. ఈ రెండింటితోటి ఇప్పుడు మనం పాలకూర వేసి వడలు చేసుకుందాం. చూడండి, ఇవి మిక్సీలో వేసుకున్నా. ఇవి కాస్త నీళ్లు లేకుండా చూసుకొని గట్టిగా రుబ్బుకుంటే దీంట్లో మళ్ళీ మనం ఆకుకూర వేస్తాం కాబట్టి కాస్త పలచబడుతుంది, అందుకని నీళ్ళు వేయకుండా రుబ్బుకోవాలి. చూడండి, ఈ రెండు రకాల పప్పులు, ఇవేమో అలసందలు. అలసందలు అంటే బొబ్బర్లు. ఇప్పుడు ఇవి రుబ్బుకుందాం మనం. చూడండి, పప్పు రుబ్బుకున్నాం. ఇది బొబ్బర్లు అది రుబ్బుకున్న పేస్ట్, ఇదేమో మైసూరు పప్పు శనగపప్పు రుబ్బుకున్న పేస్ట్. ఇప్పుడు దీంట్లోకి చూడండి కొత్తిమీర, కాస్త కొత్తిమీర ఎక్కువ వేస్తున్నా. ఒక 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త ధనియాల పొడి, కొంచెం కారం, సాల్ట్. ఈ రుబ్బే ముందు ఈ పప్పు కాస్త తీసి పెట్టే, ఇట్లా పప్పు వేసుకుంటే బాగుంటుంది మధ్య మధ్యలో. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, దీనికి సరిపోను సాల్టు చూసేసుకోవచ్చు చాలకపోతే. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేసాను, అందుకని కాస్త కారం, కొద్దిగా ధనియాల పొడి, వేయించి పొడి చేసిన ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మెయిన్ ఏంటంటే దీంట్లో పాలకూర కట్ట. చూడండి, పాలకూర కోసి మంచిగా కడిగి, ముందు పాలకూర ఎప్పుడు అన్ని ఆకుకూరలు ఏంటంటే మనం కడిగి కోసుకోవాలి. పాలకూర మటుకు కోసిన తర్వాతనే కడగాలి. కడిగితేనే కాస్త గ్రీన్ అంతా నీళ్ళలోకి వెళ్ళిపోద్ది, అప్పుడు వాడుకోవచ్చు. ఇట్లా పాలకూర వడలు చేసుకుంటే బాగుంటాయి. అందుట్లో ఈ 3 రకాల పప్పు టేస్ట్ మంచి బాగుంది చూడండి. వాసన ఎట్లా వస్తుందో, అప్పుడే మంచి వాసన వస్తుంది. ఇవి కలుపుతా అంటేనే మంచి వాసన వస్తుంది.
గట్టిగా కాస్త గట్టిగా కలపాలి. గట్టిగా కలిపితే ఆకంతా నలిగి ఈ పేస్ట్కి పట్టుకుంటుంది. పాలకూర ఎప్పుడైనా సరే కోసిన తర్వాతనే కడగాలి. వేరే ఆకుకూరలు అంటే మనం ముందు కడిగిన తర్వాత కొయ్యాలి. పాలకూర మటుకు కంపల్సరీ కోసిన తర్వాతనే బాగా కడగాలి. కడిగితే ఆ గ్రీనిష్ అంతా నీళ్ళలోకి వెళ్ళిపోద్ది. డైరెక్ట్ తినొద్దు కదా పాలకూర అట్లా. చూడండి, కలిపి కొంచెం అట్లా పేస్ట్ తిని చూస్తే మనకు సాల్ట్ సరిపోయిందేమో తెలుస్తుంది. కాస్త గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. చూడండి, ఇప్పుడు కలిపాం కదా, దీంట్లో ఒక్క స్పూను బియ్యపిండి. బియ్యపిండి వేస్తే ఏంటంటే కాస్త కరకరలాడతాయి, బాగుంటుంది. ఒక్కటే స్పూన్ చాలు, ఎక్కువ అక్కర్లేదు. బాగా ఇది కూడా బాగా కలిపేస్తే ఎప్పుడైనా గారెలు కానీ వడలు కానీ చేసినప్పుడు ఇట్లా కాస్త క్రాస్ చేసి పట్టుకుంటే ఆయిల్ అంతా మనకు బాండీలోకి వెళ్ళిపోద్ది. లేకపోతే ఎంబడెంబడే తీస్తే అంత నూనె నూనె వచ్చేస్తాయి. ఇగో ఇట్లా కాసేపు ఇట్లా ఒక్క 1 మినిట్ ఇట్లా పట్టుకుంటే మనం ఈలోపు స్టవ్ సిమ్లో పెట్టుకుంటే అవి కాలకుండా ఉంటాయి. చూడండి, పాలకూర వడలు, 3 రకాల పప్పులతోటి పాలకూర వడలు. దీనికి టమాటా సాస్ పెట్టు. చూడండి, టమాటా సాస్తో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.